భక్తులందరికీ కూడా హరే కృష్ణ అండి. రేపు చాలా విశేషమైన రోజు, మాఘమాసము కృష్ణపక్షము అమావాస్య. దీనిని మౌని అమావాస్య అని అంటారండి. త్రివేణి సంగంలో ప్రస్తుతం మహాకుంభమేళలో రేపు విశిష్టమైన అమృత స్నానం జనవరి 29వ తేదీ, అంటే రేపు. సరే, మనము ఎక్కడున్నా సరే తీర్థయాత్ర, తీర్థస్నానం చేయవచ్చు. రేపు వచ్చే విశేషమైన రోజు ఏం చేయాలి? సర్వం భవతి చాక్షయ అనే శాస్త్రంలో చెప్పబడింది రేపటి మౌని అమావాస్య గురించి. రేపు వచ్చే విశిష్టమైన విశేషమైన రోజులో మౌని అమావాస్య రోజు మీరు చేసేది ప్రతిదీ, ప్రతి పుణ్యకార్యం కూడా అక్షయం అవుతుంది. ఏ పుణ్యకార్యమైనా చేయండి, అది అంతయు అక్షయమవుతుంది, ఎప్పటికీ కూడా క్షయం కాదు, అక్షయంగానే నిలిచిపోతుంది. కనుక రేపు విశేషమైన రోజు. సరే, ఏమేం చేయాలి రేపు? రేపు మౌని అమావాస్య, మౌనం వహించటమే ఈ మౌని అమావాస్య యొక్క విశేషమైన పుణ్యకార్యం. మౌనం వహించాలి. ఉదయం బ్రహ్మముహూర్తం నుంచి రాత్రి పడుకునేంత వరకు మౌనం వహించాలి. సరే, క్రియాత్మకంగా మనము మౌనం వహిస్తాము, కానీ లోపల మన యొక్క మనసు అనేక రకాల భావాల్ని వ్యక్తం చేస్తుంటుంది కదా. అది చేద్దాం, ఇది చేద్దాం, అలా వెళ్తే బాగుంటుంది, ఇలా వెళ్తే ఎన్నో రకాలు. ఆ యొక్క మనసు యొక్క ఆ యొక్క భావాల్ని కూడా మెల్లగా అరికట్టాలి. అరికట్టాలంటే ఏం చేయాలి? సవై మన కృష్ణ పదారవిందయు, మనసును తీసుకెళ్ళి కృష్ణుడి యొక్క పాదాల యందు నిక్షిప్తం చేయాలి. కృష్ణుడి పాదాలని ధ్యానించేటట్లుగా, కృష్ణనామాన్ని జపించేటట్లుగా, కృష్ణ కథని వినేటట్లుగా, ఈ విధంగా మనము రేపు వచ్చే విశేషమైన మౌని అమావాస్య రోజు మనం విశేషంగా చేసేది ప్రతిదీ కూడా అక్షయమవుతుంది. సరే, మౌనం వహించాలి. అనవసరమైన మాటలు అసలు మాట్లాడుకోకూడదు. పూర్తిగా ఆ రోజంతా కూడా మౌనంగా ఉంటే చాలా ఉత్తమం, మౌనం వహించటం. తర్వాత పవిత్రమైన నది స్నానం, మనకు దగ్గరలో ఉన్న ఏ తీర్థానికైనా వెళ్ళి అక్కడ స్నానం చేయటం. చూడండి, మీరు వెళ్ళి చేసే ఆ యొక్క తీర్థ స్నానం అక్షయమవుతుంది. చెప్పబడిందండి, సహస్ర వాజపేయ రాజసూయ అశ్వమేధ యజ్ఞ ఫలం భవేత్.
మీరు రేపు చేసే తీర్థస్నానం ఎక్కడైనా సరే, ఏ నదిలో అయినా మీరు వెళ్ళి చేసే ఆ యొక్క తీర్థస్నానం, ఆ యొక్క తీర్థస్నాన ఫలితము అక్షయమవుతుంది, ఎప్పటికీ క్షయం కాదు. కనుక మీకు దగ్గరలో గంగానది ఉందో, గోదావరి ఉందో, కృష్ణ, కావేరి, ఏ నది అయితే మీకు దగ్గరలో ఉందో అక్కడికి వెళ్ళి స్నానం చేయాలి. ఏ నది లేదు స్వామి మా దగ్గర అయితే మేము ఆ యొక్క కుంభమేళలో కుంభమేళ మంత్రం చెప్పాము ఇంతకుముందు వీడియోలో. సో ఆ మంత్రం చేస్తూ కూడా మనం ఇంట్లో స్నానం చేసినా కూడా అక్షయమైన ఫలితం లభిస్తుంది. కనుక మొట్టమొదట మౌనం వహించటం, రెండవది తప్పకుండా పవిత్రమైన నది స్నానం చేయాలి, మూడవది పితృదేవతలను సంతృప్తిపరచడానికి రేపు అతి ఉత్తమమైన దినము. పితృదోషాల నుండి బయటపడటానికి, దుష్ట గ్రహాల నుండి బయటపడటానికి రేపు అతి ఉత్తమమైన దినము. మనం తప్పకుండా పితృదేవతలకి పిండ ప్రదానము, తర్పణము తప్పకుండా వహించాలి. రేపు పితృదేవతలు సంతృప్తి అయిపోతారు, అక్షయ ఫలం లభిస్తుంది. వారు అనుకుంటారు, అబ్బా మా వంశంలో ఇటువంటి వారు జన్మించారు, ఎవరైతే అక్షయ పుణ్య ఫలితాన్ని మాకు ప్రదానం చేశారు అని అనుకుంటారు. కనుక రేపు విశేషమైన మాఘ అమావాస్య, మౌని అమావాస్య, మాఘమాసము కృష్ణపక్షంలో వచ్చే ఈ మౌని అమావాస్య అత్యంత విశేషమైన రోజు. ఇక దానం, మీరు ఎంత దానం చేయగలరు? శ్రద్ధాయుక్తమైన దానము కించిత్ కొద్దిగానే సరే శ్రద్ధతోటి ప్రేమతోటి సాధువులకి, బ్రాహ్మణులకి, సన్యాసులకి సత్పాత్ర దానం, దానం తీసుకోవడానికి యోగ్యమైన వ్యక్తికి మాత్రమే దానం ఇస్తే మీకు సంపూర్ణమైన ఫలితం లభిస్తుంది. కనుక స్వల్పమైన సరే యోగ్యమైన వ్యక్తికి దానం ఇవ్వండి. ఈ దానం యొక్క మహిమ విశేషంగా ఉంది రేపు. కనుక తప్పకుండా దానం చేయండి. మీ దగ్గర మీకు ఉన్న శక్తి, మీ శక్తి సామర్థ్య అనుసారంగానే మీరు దానం చేయండి. ఇక ఆరవది జపం చేయడం, కీర్తన చేయడం, ధ్యానం చేయడం, శ్రవణం చేయడం, భగవంతుని కథ, హరికథ, అక్షయమైన ఫలితం లభిస్తుంది. ఇక ఏడవది తప్పకుండా తులసిని నాటడం, తులసికి ప్రదక్షిణ చేయటం, తులసికి ప్రణామం చేయటం, తులసి అష్టనామావళి 8 నామాలు ఉన్నాయండి, 8 నామాల్ని జపించటం. బృందా, బృందావని, విశ్వపూజిత, విశ్వపావని, పుష్పసార, నందిని, కృష్ణజీవని. ఇంకోసారి చెప్తాను వినండి. బృందా, బృందావని, విశ్వపూజిత, విశ్వపావని, పుష్పసార, నందిని, కృష్ణ జీవని, తులసి ఎలాగో ఉంది కనుక ఈ అష్టనామావళి 8 నామాలు, 8 నామాలని తప్పకుండా రేపు జపించండి, కీర్తించండి. తులసి ప్రదక్షిణ చేసేటప్పుడు, నది స్నానం చేసేటప్పుడు ఈ 8 నామాలని మీరు స్మరించారంటే అక్షయమైన ఫలితం లభిస్తుంది. కనుక రేపు వచ్చే విశేషమైన రోజు మౌని అమావాస్య. మన యొక్క హిందూ సనాతన ధర్మంలో అత్యంత విశిష్టమైన పర్వదినము రేపు వచ్చే ఈ మౌని అమావాస్య. తప్పకుండా మౌనవ్రతం ధారణ చేయండి. మౌనవ్రతం ధారణ చేస్తే ఇక ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎంచక్కగా మీరు సాధన చేయవచ్చు. కనుక ఆరాధనానాం సర్వేషాం విష్ణు ఆరాధనం పరం. అన్ని ఆరాధనలు విష్ణు యొక్క ఆరాధన సర్వశ్రేష్టమైన ఆరాధన. కనుక తప్పకుండా విష్ణువుని పూజించటం, అలాగే విష్ణువుని ఆరాధించటం, లక్ష్మిని పూజించటం రేపు విశేషంగా. కనుక అక్షయమైన ఫలితం లభిస్తుంది. మీరు చేసే ప్రతిదీ ఏ పుణ్యకార్యమైనా సరే అక్షయమైన ఫలితం లభిస్తుంది రేపు మీరు చేసే ప్రతి కార్యం కూడా. హరే కృష్ణ.